చండూరు మున్సిపాలిటీ పరిధిలో ఇందిరమ్మ ఇండ్లు విషయానికి వస్తే మనకు టార్గెట్ ఇచ్చింది త్రీ హండ్రెడ్ హౌజెస్ టోటల్గా చండూరు మున్సిపాలిటీలో. ఈ త్రీ హండ్రెడ్ హౌజెస్ కోసము మొదటి విడతలో టూ హండ్రెడ్ హౌజెస్ ఇచ్చారు. ఈ టూ హండ్రెడ్ హౌజెస్లో భాగంగా మరి ఎట్లా షార్ట్ లిస్ట్ చేసాము, ఎంపిక విధానం ఏ రకంగా ఉన్నది, ఏం కథ అనేది ఒకసారి చూస్తే, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లై చేసుకున్నారో ల్యాండ్ పరంగా చూస్తే ఏడున్నర ఎకరాలు కుష్కీ ల్యాండ్ లేదా ఒక మూడున్నర ఎకరాలు తరి, అంటే మన ఆంధ్ర భాష, ఇది మన తెలంగాణ భాష, ఆంధ్ర భాష కుష్కి అంటే మెటభూమి, తరి అంటే మాగాని. సో ఇంతవరకు ఉంటేనే ఇందిరమ్మ ఇళ్లకు ఎంపికలో తీసుకున్నాం. అంతకంటే ఎక్కువ ఉంటే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి వీల్లేదు. ఇది ఒక కండిషన్ ల్యాండ్ పరంగా. రెండవది, ఫోర్ వీల్స్ వెహికల్ ఉండకూడదు. సో ఫోర్ వీల్స్ వెహికల్ ఎట్టి పరిస్థితిలో ఉండద్దు. ఇది సెకండ్ వన్. థర్డ్ వన్, ఇల్లు లేని వారికి ఇల్లు కాబట్టి ముఖ్యంగా ఆర్సీసీ ఉన్నటువంటి వాళ్ళకు ఇచ్చేది లేదు. సో ఆర్సీసీ బిల్డింగ్ ఉన్నటువంటి వాళ్ళను ఇందిరమ్మ ఇల్లుకు సెలక్షన్ చేయొద్దు. అంటే దాని మీనింగ్ నాన్ పక్కా హౌజెస్ వాళ్ళకు మాత్రమే ఇవ్వడానికి వీలుంది. సో ఈ రకంగా కండిషన్స్ ఉన్నటువంటి, ఇక మామూలుగా ల్యాండ్లో చండూరు విషయానికి వస్తే కొన్ని గ్రామకంఠ భూములు కూడా ఉన్నాయి అనేది మన దృష్టికి వచ్చింది. కాబట్టి గ్రామకంఠ భూమి విషయానికి వస్తే ఆ భూమి ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లై చేసుకున్నారో భార్య లేదా భర్త పేరు మీద ఖచ్చితంగా ఉండాలి గ్రామకంఠం భూమి అయితే. ఇక గ్రామకంఠం భూమి కాకుండా మామూలుగా మనం బయట కొన్నటువంటివి కావచ్చు, రిజిస్ట్రేషన్, పట్టా ల్యాండ్ ఇటువంటివి, అది ఎవరి పేరు మీద ఉన్నా మనము కొంటూ ఉంటాం, సేల్ డీడ్ ప్రకారం అది నడుస్తుంది. సో ఇది గ్రామకంఠం విషయంలో ఈ రకంగా ఉంది. ఇవి మనకు ఉన్నటువంటి నిబంధనలు. ఇక సెలక్షన్ విషయానికి వస్తే ఫస్టే చెప్పాను మీకు త్రీ హండ్రెడ్ హౌజెస్ టార్గెట్ కాబట్టి అందులో భాగంగా మొదటి విడతలో రెండు వందల హౌజెస్ ఇచ్చారు. ఈ రెండు వందల హౌజెస్లో ఈరోజు ఐజాన్ నౌ మన వాళ్ళు అప్డేట్ చేసింది, అక్కడికి బోన్ స్కీమ్లో సెలెక్ట్ చేసింది టోటల్ ఎంత అంటే వన్ నాట్ ఫైవ్ ఈ రోజు వరకు. అంటే ముగ్గు వేసి కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఈ రోజుకు రెడీగా ఉన్నటువంటి వారు one nought five members two హండ్రెడ్లో. అయితే ఇది కూడా ఎట్లా ఉండాలి అంటే ఆ కన్స్ట్రక్షన్ చేసేవారు ఓపెన్ ప్లేస్ చూపించాలి. ఆల్రెడీ ఇంత పిల్లలు వేసి బేస్మెంట్ వేసి ఇగో ఇది అయిపోయింది మేము దీన్ని చేస్తున్నాము అంటే నడవదు. సో ఓపెన్ ప్లేస్లోనే అది ముగ్గుతోని స్టార్ట్ కావాలి. సో ఆ రకంగా ఓపెన్ ప్లేస్లో ముగ్గుతో స్టార్ట్ అయ్యేటటువంటి మరి ల్యాండ్ ఎంత ఉండాలి? సరే వారికి ఉన్నటువంటి అది వంద గజాలు కావచ్చు, నూట యాభై కావచ్చు, రెండు వందలు కావచ్చు, ఎంత అయినప్పటికీ కన్స్ట్రక్షన్ ఏరియా మాత్రం ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ నుండి సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్.
బిలో ఫోర్ హండ్రెడ్ ఉండద్దు, ఎబోవ్ సిక్స్ హండ్రెడ్ ఉండద్దు. సో ప్రస్తుతం ఉన్న నామ్స్ ప్రకారం ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ నుండి సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ వరకు నిర్మాణాన్ని చేపట్టాలి. సో ఇది మనకున్నటువంటి ఖచ్చితంగా కండిషన్. ఇక ఆ నిర్మాణము ఉన్నటువంటిది ఆల్రెడీ పక్కకు ఎవరిదో నిర్మాణం ఉన్నదనుకోండి, దానికి ఆనుకొని నిర్మాణం చేపట్టదు. అంటే వాళ్ళ కంపౌండ్ వాళ్ళు ఉంటుంది, అదే కంటిన్యూషన్లో చేపట్టదు. కనీసం వన్ ఫీటా, టూ ఫీటా, త్రీ ఫీట్సా ఎంతో కొంత గ్యాప్ ఉండాలి ప్లేస్. ఇవన్నీ కండిషన్లో ఉంటే ఈ రకంగా ఉంటే అప్పుడు గవర్నమెంట్ నుంచి ఏం జరుగుతుంది అంటే, గవర్నమెంట్ ప్రభుత్వ ప్రతిపాదన ప్రకారం ముందే నిర్ణయించిన ప్రకారం ఐదు లక్షలు నిర్ణయించడం జరిగింది. సో ఒక్కొక్క ఇంటికి ఆ ఐదు లక్షల్లో బేస్మెంట్ లెవెల్లో ఒక లక్ష, ఆ తర్వాత వాల్ కంప్లీట్ అయిన తర్వాత మరొక లక్ష, ఇక టోటల్గా పైన పైకప్పు ఇదంతా టోటల్ అయిపోయిన తర్వాత ఒక టూ ల్యాక్స్. ఇక రంగులు వేసి ఇంట్లోకి పోతున్న సమయంలో చివరిగా ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఐదు లక్షలుగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి కండిషన్స్ అన్నీ కూడా ఇప్పుడున్నటువంటి కండిషన్స్. నా దృష్టికి వచ్చినటువంటి కొన్ని ఏంటి అంటే సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ కంటే మేము ఎక్కువ కట్టుకోవడానికి ఉన్నది, మరి ఇది కట్టచ్చా లేదా? మామూలుగా ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ కంటే తక్కువ కట్టే ప్రతిపాదన తక్కువ కానీ అంతకంటే ఎక్కువ కట్టుకుంటే వస్తారా అంటే ప్రస్తుతం మాత్రం ప్రభుత్వం రూపొందించిన నామ్స్లో లేదు. ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ నుంచి సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ ఈ మధ్యలో మాత్రమే ఉండాలి. సో ఫ్యూచర్లో ప్రభుత్వం ఏమన్నా ప్రతిపాదనలు మారిస్తే అది మీడియా దృష్టికి ఖచ్చితంగా నేను తీసుకురావడం జరుగుతుంది. సో ఆ వచ్చిన ప్రతిపాదన నేను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. So six hundred square feets కంటే ఎక్కువ కట్టుకుంటాము ఆ రకంగా అని అటువంటి ప్రతిపాదనలు కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే తీసుకొస్తాను.
సార్, ఇప్పటికే కొంతమేర అంటే బేస్మెంట్ లేకుండా ఉన్నారు సార్. వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్లలో ప్రొసీడింగ్ కాపీలు వచ్చినాయి. వాళ్ళు ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే ఏంటి సార్ పరిస్థితి?
ప్రస్తుతం ఉన్న నామ్స్ ప్రకారం అయితే స్టార్టింగ్ నుంచి ఖాళీ ప్లేసే చూపించాల్సి ఉంటుంది. సో అటువంటి వాళ్లకు ప్రభుత్వం నుంచి ఏమైనా నామ్స్ చేంజ్ చేస్తే మనం చూద్దాం తప్పనిసరిగా. సో ప్రస్తుతం ఉన్న నామ్స్లో ఏముంది అంటే ఖచ్చితంగా ఖాళీ ప్లేస్ చూపించాలి. ముగ్గుతోని మనం భువన్ స్కీమ్లో యాప్లో ఎంటర్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. సో అది మస్ట్.
ఇప్పుడు వాళ్ళు డిస్మెంటల్ చేయాల్సిందే సార్
ప్రస్తుత నామ్స్ ప్రకారం అంతే, యాజ్ పర్ రూల్స్ ప్రకారం. కాకపోతే ఇంకేమైనా చేంజెస్ అయితే చూద్దాం.
అంటే వాళ్ళు ఎంక్వైరీ చేసేటప్పుడు వాళ్ళకు ఆల్రెడీ పిల్లర్స్ మీదనే ఉన్నారు సార్ వాళ్ళు. అంటే భీమ్ బేస్మెంట్ లేపి వదిలేసారు అప్పటికి. ఎంక్వైరీ చేసినప్పుడు కూడా చూపించినారు.
సరే, అయితే అయితే జరిగింది ఏంటంటే ఎంక్వైరీ చేసే సమయంలో ఇంత పకడ్బందీగా రూల్స్ రాకపోవడం వల్ల ఆ రకంగా జరిగింది. సో మామూలుగా అప్పుడు ఎంక్వైరీ చేసే సమయంలో నిబంధనలు నూట యాభై గజాల్లో ఎంత ఇల్లు కట్టుకున్నా ఆ రకంగా అప్పుడు ఉండే. సో ఆ తర్వాత వచ్చిన నామ్స్ ఈ రకంగా ఉంది. చూద్దాం, వెయిట్ అండ్ సీ. నేను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను. సో ఏమన్నా చేంజెస్ అయితే దాని ప్రకారం మనం ముందుకెళ్దాం.